మనుషుల్లో మానవత్వం పోతుందా అంటే అవును అని చెప్తా ఉన్నారు. అది పెద్దల, పిల్లల, ఇక మనం మళ్ళీ నీతి సూత్రాలు చాలా మాట్లాడుతూ ఉంటాం. అవన్నీ కూడా మనుషులకు దూరం అయిపోయినాయని తెలుస్తూ ఉంది. అదేం జరిగింది అంటే, తమిళనాడులోని కున్నత్తూరు అనే గ్రామంలో ఒక స్కూల్లో కొంతమంది పిల్లలు చదువుకుంటున్న వాళ్ళు ఉన్నారు. దానిలో ఒక విద్యార్థిని సహచర విద్యార్థులు ఏం చేశారంటే, వాడిని కాళ్ళు చేతులు పట్టుకొని అక్కడ మండుతున్న గార్బేజ్ అంటే చెత్త కుప్ప మండుతూ ఉంది, దానిలోకి విసిరేశారు వాడిని బతికుండగానే. సో వాడు పాపం కాలిపోయాడు చాలా వరకు. దాంతో అక్కడ వచ్చేసి మళ్ళీ వాళ్ళందరూ రక్షించి వాళ్ళని తీసుకెళ్ళి హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇప్పిస్తూ ఉన్నారు. వాళ్ళ తల్లిదండ్రులను అడిగినప్పుడు వాళ్ళు ఏమని చెప్తా ఉన్నారంటే, మా పిల్లగాడిని ఇక్కడున్న సహచర విద్యార్థులందరూ కూడా నువ్వు నల్లగా ఉన్నావు, నువ్వు తక్కువ కులం వాడివని ఎక్కిరిస్తూ ఉన్నారు చాలా కాలం నుంచి. ఇప్పుడు అదే వాడిని మంటలో విసిరేసేలా చేసింది అని చెప్పేసి వాళ్ళు బాధపడతా ఉన్నారు. ఇప్పుడు పోలీస్ కేసు రిజిస్టర్ చేసుకొని విచారిస్తూ ఉన్నారు. మరి దీనికి కారణం ఎవరు? అక్కడున్న ప్రభుత్వాల, లేదా మనుషులే అంత అసహ్యంగా తయారైనరా? అలాగే మరి ఇంకా వ్యవస్థలు ఎలా తయారవుతున్నాయి, సమాజం ఎలా తయారవుతుంది అంటే, ఇప్పుడు మానవత్వం గురించి మనం మాట్లాడుతూ ఉంటాం. మరి మానవత్వం ఉందా ఇక్కడ? అన్నీ కూడా దిక్కుమాలిన పనులు చేయటంలోనే మనుషులు నిష్ణాతులుగా మారుతూ ఉన్నారు. అది పిల్లల్లో కూడా అలాంటి క్రూరత్వం, ఆ మతం అని, కలర్ అని, కులమని ఇలాంటి వ్యవస్థ చిన్నపిల్లల నుంచి ఏర్పడిచ్చే విధంగా తయారు చేస్తే ఇక సమాజం ఏ విధంగా ఉంటుందో భవిష్యత్తులో ఆలోచించండి. కలియుగం గురించి చాలా భయంకరంగా చెప్తారు. సో భయంకరమైన విషయాలు ఆల్రెడీ మనం చూస్తూ ఉన్నాం. దానిలో మొదటిగా పిల్లల్లో కూడా అలాంటి వ్యక్తిత్వం తయారైంది అంటే ఇక సమాజం ఎంత భయపడాల్సి వస్తుందో ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. మరి మేము కలి ప్రభావానికి గురైనామని చెప్పేసి సిగ్గు లేకుండా చెప్పుకుంటామా, లేదు అరే మానవత్వం నశిస్తుంది, లేదు మానవత్వాన్ని పెంపొందించుకుందామా అనేది ఆలోచిస్తామా చూద్దాం. ఇతరులు ఆలోచిస్తారా లేదా తెలియదు, కానీ ప్రతి ఒక్కడు అది ఆలోచించుకుంటేనే మనుషులు ఈ విధంగా ఉంటారు. కానీ సహచరుణ్ణి బతికుండగానే మంటల్లో విసిరేసే దయనీయమైన స్థితి, దుర్మార్గపు స్థితి ఏర్పడింది తమిళనాడులో అంటే ప్రభుత్వాలు ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వాల్సిన అవసరం ఉంది. కానీ ప్రభుత్వాలు బాధ్యతారహితంగానే ఉన్నాయి. సో వాళ్ళేం రెస్పాండ్ అవుతారో చూడాలి. పేపర్లలో కూడా ఎంత చిన్న న్యూస్ అంటే అది కనిపించినంత చిన్న న్యూస్గానే ప్రకటించారు. అంటే భారతదేశంలో మిగతావన్నీ అవసరమే, ఇలాంటివి మాత్రం ఎవరు చెప్పరు, ఎవరికి కనిపించకుండా న్యూస్లు ప్రకటిస్తారు. ఇది మన దేశంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు. మరి మనుషుల్లో మానవత్వంలో ఉన్న దౌర్భాగ్యమైన స్థితి ఇది. మరి అందరూ ఆలోచించుకోండి. Thank you very much.